అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మా ఊరైన ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం అనే ఒక చిన్న పల్లెటూరులో మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు మూలాలు మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో మేము చాలా రిస్క్ తీసుకొని రంగోలీ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఆ కాంపిటీషన్ వల్ల నేను సేల్కి వచ్చిన ఆవులు, ఎద్దులు, కోడిదూడలు వీడియోలు చేయలేకపోయాను. సో ప్రజెంట్ కాంపిటీషన్ అయితే అయిపోయింది, ఇప్పుడు ఫ్రీ అయ్యాను. అలానే మా హాల్ మా యూనివర్సిటీకి కూడా హాలిడేస్ ఇచ్చారు. సో ఇక్కడ నుండి నేను సేల్కి వచ్చిన ఆవుల వీడియోలు అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో I'm extremely sorry అండి, కొంతమందికి నేను రెస్పాండ్ అవ్వలేకపోయాను. ఇక్కడ నుండి ఫ్రీ అయ్యాను కాబట్టి మీకు నేను మ్యాక్సిమం వీడియోలు చేస్తాను. అలానే నేను హాలిడేస్కి ఇంటికి రావడం జరిగింది. మాకు ఒక కిలోమీటర్ దూరంలోనే గురజాల పశువుల సంత జరుగుతుంది. సో మీకు ఖచ్చితంగా రైతులకు ఉపయోగపడుతుందంటేనే మాత్రమే నేను అది తీస్తానండి. ఎందుకంటే సంతకు వెళ్ళి రెండున్నర గంటలు వీడియో షూట్ చేసి ఇంటికి వచ్చి రెండు గంటలు ఎడిట్ చేయడం, మళ్ళీ అప్లోడింగ్కి ఎక్స్పోర్ట్, థంబ్నైల్స్, హ్యాష్ ట్యాగ్లు ఇవన్నీ ఎడిట్ చేయడానికి నాకు మొత్తం మీద ఒక ఐదు గంటల సమయం వృధా అవుతుంది. మనీ కూడా రావండి, మన పెట్రోల్ ఖర్చులు కూడా రాకపోవచ్చు అనమాట. సో మీకు నిజంగా వాంటెడ్గా యూస్ఫుల్ అవుతుందంటేనే సంత వీడియోలు అయితే నేను తీస్తాను. మీకు ఉపయోగపడుతున్నాయో లేదో కామెంట్ చేయండి. సో దాన్ని బేస్ చేసుకొని మాత్రం నేను వీడియోలు అయితే తీస్తాను. నా విలువైన సమయం చాలా అంటే చాలా వృధా అయిపోతుంది. సో రైతులు గమనించగలరు. Thank you all. కానీ సంత వీడియోలు సుమారు ఐదు వేల మంది, ఆరు వేల మంది చూస్తున్నారు. కానీ కనీసం two hundred members, one fifty members కూడా లైక్ చేయడం లేదనమాట, లైక్స్ కొట్టడం లేదు. సో సపోర్ట్ అనేది చాలా తక్కువగా ఉంది. ఎంతో కష్టపడి వీడియోలు చేస్తున్నప్పుడు జస్ట్ లైక్ కొట్టడం కూడా ఇష్టపడట్లేదు అనమాట. సో మా అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. కొంత సర్వీస్ ఓరియంటెడ్గా ఛానల్స్ రన్ చేసే వాళ్ళని మీరు గుర్తుపట్టి సపోర్ట్ చేయగలిగితే మీకు ఎంతో ఉపయోగం, మేలుగా ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు మన ఛానల్లో ఎన్నో వందల సంఖ్యలో పశువులు అమ్ముడుపోయాయి చాలా తక్కువ ధరలో. చూడండి, మేము వీడియోలు చేసేటప్పుడు ప్రకృతి సహకరించదు, ఏవి సహకరించదు. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నప్పుడు ఈ స్ట్రీట్ ఇంటి పక్కనే ఉన్న కుక్క కూడా అరుస్తూ ఉంటుంది అనమాట. చూడండి, మళ్ళీ డిలీట్ చేసుకుని మళ్ళీ వీడియోలు చేయాలి. ఇలా ఉంటాయి మా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు గమనించండి. Video editing, YouTube channel run చేయాలంటే చాలా అంటే చాలా వృధా అయిపోతుంది సమయం. ఇది గమనించండి, మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. Thank you all.